ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, సోదరులు, జిల్లా అధ్యక్షులు ఎస్.వి. మోహన్ రెడ్డి గారు, ఇతర సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను వైఎస్ఆర్సిపి రైతు విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, జోన్ 5 ఇన్ఛార్జిని. ముఖ్యంగా గత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు రాష్ట్రంలో రైతులు రోజు రోజుకు దిగజారిపోయి, ఆర్థికంగా చితికిపోయి ఆత్మహత్యలు లేదా వేరే వేరే రాష్ట్రాల్లో కూలి పని, అంటే కన్స్ట్రక్షన్ దగ్గర కానీ లేదంటే హోటల్లో కానీ పనిచేయడానికి వలసలు వెళ్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతిపక్ష పార్టీగా మేము ఈ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను, చిత్తశుద్ధి లోపించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి, నేను ఎప్పుడు అడుగుతా ఉన్నాను మీడియా ముఖంగా, ఈ జిల్లాకు 20 రోజుల కిందట వ్యవసాయ శాఖ మంత్రి వచ్చినాడు. నేను అనుకున్నాను కనీసం కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతులు కానీ లేదంటే ఆదోని మార్కెట్ యార్డ్లో పత్తి రైతులను కానీ పరామర్శిస్తాడేమో, వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకుంటాడేమో అని అనుకుంటే ఓర్వకల్లో ఎయిర్పోర్ట్లో ఏదో కార్యక్రమం ఓపెనింగ్ కార్యక్రమానికి వెళ్ళిపోయినాడు. అంటే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఆయన అన్న కుమారుడు, రాష్ట్ర పౌర విమాన శాఖ మంత్రి ఎర్రన్నాయుడు అనే విధంగా కనపడుతుంది తప్ప వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన యొక్క విధులు నిర్వర్తించడం లేదు. ఉల్లి రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఎకరాకు 1,00,000 రూపాయలు నష్టపోయి గొర్రెలకిచ్చి సేద్యం చేసి వదిలేస్తే ఈరోజు కనీసం నువ్వు ఇస్తా అన్న 20,000 కూడా, నువ్వు కొన్నటువంటి దానికి కూడా డబ్బులు ఇవ్వకుండా ఈరోజు వాళ్ళను మార్క్ఫెడ్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేపిస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. ప్రశ్నించడానికే నేను అని పుట్టినటువంటి కూటమిలో ప్రధాన పార్టీ ఈరోజు ఆయన అసలు ఏమీ మాట్లాడకుండా ఈరోజు ప్రశ్నించడానికి కాదు, నేను కేవలం వాళ్లకు తొత్తుగా మారడానికి, భజన చేయడానికే నేనున్నానని పవన్ కళ్యాణ్ గారి ప్రవర్తన చూస్తే తెలుస్తూ ఉంది. వ్యవసాయ రంగం చూస్తే ముఖ్యంగా రాయలసీమలో పత్తి పంట వర్షాలకు నాశనం అయిపోయి రావాల్సిన పంట కంటే సగం, అంటే ఎకరాకు 4 క్వింటాలు 5 క్వింటాలు లోపే ఈరోజు దిగుబడి వచ్చింది. అది కూడా వర్షానికి డ్యామేజ్ అయిందని రకరకాల కారణాలతో CCI వాళ్ళు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు.
అటు కూడా పెట్టుబడి నాశనం అయిపోయారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం మన ఒక్క విషయం గమనించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ కేవలం వ్యవసాయం నుంచి వచ్చినటువంటి ఆదాయంతోనే నడుస్తూ ఉంది. ఏ పెద్ద పరిశ్రమలు లేవు, ఏ IT పరిశ్రమలు లేవు, ఏవి కూడా ఈ రాష్ట్రంలో లేవు. కేవలం వ్యవసాయం నుంచే వచ్చే ఆదాయంతోనే నువ్వు అమరావతిలో బిల్డింగ్లు కట్టినా, నువ్వు దావోస్ నుంచి ఏం తెచ్చినా కానీ అప్పుగానే ఇస్తారు. కానీ నీకే ఊకే పోతేనే పోసి దారపోయారు ఎవరు. నువ్వు అప్పు తీర్చాలంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం నిలబడాలా. ఏదైతే ప్రధానమైనటువంటి వ్యవసాయ రంగమో ఆ దాన్ని నువ్వు నాశనం చేసి ఏది నీ ఆలోచన ధోరణి ఏంటి అనేది అర్థం కావడం లేదు. ఈరోజు పౌర విమానయాన శాఖ మంత్రిని శాసిస్తూ దాన్ని కూడా ఈయననే వార్ రూమ్లో కూర్చొని డిక్లేర్ చేస్తున్నటువంటి లోకేష్ గారు, మరి రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు కానీ రైతుల వలసల మీద కానీ వార్ రూమ్లో యుద్ధం చేయడం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు ఎర్రన్నాయుడు కలిసి యుద్ధం చేస్తే వార్ రూమ్లో ఈ రాష్ట్ర రైతాంగం కనీసం కొంతనా మార్పు వస్తుందని, కాబట్టి ఇద్దరు కలిసి కత్తులు తీసుకొని యుద్ధం చేయండి అని నేను విన్నవిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉల్లి రైతులకు ఇచ్చినటువంటి హామీ వెంటనే అమలు చేయండి. కనీసం ఈ రబీ నుంచైనా ఉచిత పంటల బీమాను మీరు ప్రీమియం చెల్లించి ఆంధ్రప్రదేశ్ రైతులకు దాన్ని ఉచిత పంటల బీమాను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొక్కజొన్న రైతులు మొత్తం కూడా మొక్కజొన్నను 1600, 1700కు అమ్ముకున్నారు. ఎంఎస్పీ ఏమో 2400. ఆ ధర డిఫరెన్స్ ఏదైతే ఉందో మీ ఈ క్రాప్ బుకింగ్ ఆధారంగా చేసుకొని ప్రతి ఎకరాకు పంట కనీసం 30 నుంచి 35 క్వింటాలు వానకారు వస్తుంది. ఆ ధర వారను కూడా వారి అకౌంట్లో వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దాని తర్వాత పత్తి రైతులకు కూడా మీరు ఎకరాకు 20 నుంచి 25 వేలు ఆర్థిక సాయం చేస్తే తప్ప ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగం నిలబడదు. గతంలో మనం 2014 నుంచి 19 మధ్యలో చూస్తే కేరళలో ఇదే ఒక పేపర్లో వచ్చింది, కేరళలో టూరిస్టులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి టూరిస్టులు వెళ్తే ఒక హోటల్లో ఒక సప్లయరు ఏ రాష్ట్రమయ్యా తెలుగు మాట్లాడుతున్నావు అని మన వాళ్ళు అడిగితే మీ రాష్ట్రమే, కర్నూలు జిల్లా నుంచి వచ్చాను నేను అని చెప్పి చెప్పడం జరిగింది. ఎంత ఉంది నీకు పొలం అంటే 10 ఎకరాలు ఉంది అని. ఒక 10 ఎకరాల రైతు అంటే తన ఆత్మాభిమానంతో మా శ్రమ మేము చేసుకొని బతుకుతాం, మాకు మరి ఎవరి భిక్షకు ఎప్పుడు కూడా ఆశించనోడు రైతు. అలాంటి 10 ఎకరాల రైతు కేరళలో పోయి సప్లయర్ పని చేసినాడంటే అతని ఆత్మ ఎంత బాధపడి ఉంటుందో కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు ఆత్మహత్యలు జరుగుతాయంటే మానసిక సంఘర్షణ. నువ్వు అప్పు తెచ్చుకునే అప్పుకు పావలా వడ్డీ ఏంటివి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కరెక్ట్ టయానికి పావలా వడ్డీ జమ చేసినాడు. నువ్వు ఇంతవరకు ఆ స్కీమ్ కూడా అటకెక్కించినావు. ఏ విధంగా రాష్ట్రంలో వ్యవసాయ రంగం దివాలా తీసే పరిస్థితి ఉంది. నువ్వు అది గమనించుకోకుండా కేవలం రాజధానిలో ఎవరైనా కానీ నువ్వు వ్యవసాయం చేసి సంపాదించుకొని అంతో ఇంతో మిగిలితే ఇల్లు కట్టుకోవాలనుకుంటాడు. కానీ నీకున్న 2 ఎకరాలు అమ్ముకొని ఇల్లు కట్టుకొని ఏం చేస్తావు? ఇల్లు అన్నం పెట్టదు, పొలం అన్నం పెడుతుంది. కానీ నువ్వు రాజధాని కడితే రాజధాని అన్నం పెడుతుందా? రాష్ట్రాన్ని, వ్యవసాయ రంగాన్ని అంతా నాశనం చేసి రాజధాని కట్టి ఏం తింటారు నువ్వు నీ కొడుకు అంటే కేవలం నువ్వు నీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే ఈరోజు కనపడతా ఉంది తప్ప నీకు రాష్ట్రం మీద ఏ విధమైన చిత్తశుద్ధి లేదు. నువ్వు 40 సంవత్సరాల అనుభవం ఏమిటికి ఉపయోగపడుతుంది నీకంటే రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి నీ 40 సంవత్సరాల అనుభవం ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ఇప్పుడే నేను ఒక వీడియో చూశాను. ఏం సార్ మీలాంటి విలేకరి, అరటి, మామిడి ఈ పండ్లన్నీ ఏంటి సార్ ఏది కూడా ధర లేదంటే ఆయన అన్న మాట, రాష్ట్రంలో ప్రజలు తినేటివి పండిస్తే కొనుక్కుంటారు, తినని పండిస్తున్నారు రైతులు అని అంటున్నారు. మరి అరటి తినేది కాదా, ఉల్లి తినేది కాదా, మామిడి తినేది కాదా? ఇంకా ఏం పండియాలంటే ఆయన ఏదైనా విదేశాల నుంచి తెస్తాడేమో మరి మనుషులు తినేటివి, అవి పండించి ఈ రాష్ట్ర రైతులకు ఇంత చులకనగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. మాకు అవకాశం వచ్చిన రోజు మాత్రం నిన్ను భూస్థాపితం చేయకపోతే మీ పార్టీని నిన్ను, ఎందుకంటే ఇంత బాధ పెడుతున్నావు నువ్వు రైతులను. కాబట్టి ఇప్పటికైనా మా డిమాండ్ల మీద కనీసం రిప్లై ఇచ్చే ధైర్యం ఈ స్థానిక మినిస్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఉందా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.